ఏ రకంగా ఉందో తెలియకుండా ఉన్న కుటుంబం తాలూకా వ్యధ అది వర్ణనాతీతం అధ్యక్ష. దీనికి స్పెషల్ గా డెఫినెట్ గా ఎప్పుడైతే ఈ ఉమెన్ మిస్సింగ్ కేసెస్ కానీ చైల్డ్ మిస్సింగ్ కేసెస్ కానీ పెరుగుతున్నాయో, పెరిగేటప్పుడు గవర్నమెంట్ కూడా చాలా దానికి ప్రాంప్ట్ గా యాక్ట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది అధ్యక్ష. నేను ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను అధ్యక్ష, లాస్ట్ 2014 అంటే జనరల్ గా కంపేర్ చేయాలి, కొన్ని కొన్ని గవర్నమెంట్ ఇష్యూని కంపేర్ చేయాలి. మన లాస్ట్ టైం 2019 to 14 to 9 18 మనకి రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే అధ్యక్ష, దగ్గర దగ్గర మీకు వచ్చిన రిపోర్ట్ 14 to 18 అయితే 25,038, అది కూడా ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం. మీకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం 30,000 యాజ్ పర్ 2022 ప్రకారం. కానీ 24 ప్రకారం చూస్తే మహిళలు అదేవిధంగా చిన్నపిల్లలు కలిపి దగ్గర దగ్గర 46,538 మంది మిస్ అయినట్టుగా ఆన్ రికార్డ్ కేసెస్ నమోదైనాయి అధ్యక్ష. అంటే ఒక్కసారి మనం ఆలోచన చేసుకుంటే గత చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కి మొన్న జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కి తేడా చూసుకుంటే దగ్గర దగ్గర 100% పెరిగింది అధ్యక్ష. నేను ఇందులోని ఉన్న గవర్నమెంట్స్ నో లేకపోతే పాలకుల్లో నిందించడానికి నేను మాట్లాడలేదు అధ్యక్ష. జనరల్ గా హ్యుమానిటీ బేసిస్ మీద ఆలోచన చేసుకున్నా కనీసం అంతమంది పిల్లలు హ్యూమన్ ట్రాఫికింగ్ లో కానీ లేకపోతే మిస్సింగ్ కానీ అవుతున్నప్పుడు పాలకులుగా ఉన్న మనం కానీ అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కానీ ఎంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది, ఎంత కట్టుదిట్టమైన వ్యవస్థలు నడిపించాలన్న విషయాన్ని మనందరం కూడా అర్థం చేసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే ఇందాక చెప్పారు మన అశోక్ బాబు గారు, అదేవిధంగా పంచుమర్తి అనురాధ గారు, రామ్ భూపాల్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు వాళ్ళు చైల్డ్ మిస్సింగ్ ఇదే విషయం గురించి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రతిపక్షంలో ఉండేటప్పుడు పర్టికులర్ గా దీని గురించి మాట్లాడితే నేనేమంటానంటే ఎస్ ఒక క్వశ్చన్ వేసాము, దానికి ఆన్సర్ ఇవ్వాలి. దానికి సంబంధించి ఆ రోజు అంటే 30,000 మంది అని ఎన్సీఆర్బి రికార్డ్ పట్టుకొని చూపించినా కూడా ఆ రోజు అతని మీద తిరిగి కేసులు పెట్టే పరిస్థితి మనందరం కూడా చూసాం అధ్యక్ష. అంటే దీన్ని నేను ఉమెన్ ప్రెసిడెంట్ గా ఉండేటప్పుడు కీర్తి అనే అమ్మాయి మనకి నర్సరావుపేట కాన్స్టిట్యుయెన్సీ, అక్కడ పెదకూరపాడు అనుకుంటా, పెదకూరపాడు కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఒక చిన్న పిల్ల తల్లిదండ్రులు ఇద్దరు వచ్చారు నా దగ్గరికి. అప్పటికే అమ్మాయి మూడో సంవత్సరం పుట్టినరోజు చేసుకుని పైన ఆడుకుంటుంటే పిల్లని ఎత్తుకుపోయారు. నా దగ్గరికి వచ్చేసరికి అప్పటికి ఒక సంవత్సరం అయింది. ఇప్పటికి కూడా 4 సంవత్సరాలుగా పిల్ల అయింది ఎవరికి తెలియదు. హోమ్ మినిస్టర్ గా నేను ఇంకా అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన వెంటనే యుఎస్ నుంచి నాకు మెసేజ్ వచ్చేది, అమ్మ మా అమ్మాయి కనిపించట్లేదు, మా తాలూకా వాళ్ళ అమ్మాయి అని చెప్పి. ఆ అమ్మాయి పేరు సహస్ర. ఆ అమ్మాయి చదువుకున్న పిల్ల, 17 సంవత్సరాల పిల్ల, ఇంటర్మీడియట్ చదువుకుంటే ఎవరు ట్రాప్ చేశారో ఎవరు ఏం చేశారో తెలియదు. ఆ అమ్మాయి సుమారుగా ఈ రోజు వరకు కూడా దగ్గర దగ్గర 6 నెలలు అయింది. ఆ అమ్మాయికి ఈ రోజు వరకు కూడా ఆ అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితి. అంటే.
అంటే నేను సిస్టమ్ ని నిందించట్లేదు, అలాగని చెప్పి వ్యవస్థల్ని తప్పుపట్టడం కాదు అధ్యక్ష. ఫర్మ్ గా లేకపోవడం అన్నది ఎంత ఇంపాక్ట్ వస్తుంది అనే విషయం మీద మీకు చెప్పడానికి, అంటే ఒక డబల్ అయిన తర్వాత కూడా దాని మీద మేము ఒక విషయం ప్రతిపక్ష నాయకులుగా మొన్న మీరు అందరూ చెప్పారు, దాన్ని మేము అడిగాము. మొన్న ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి 36 రాజకీయ హత్యలు జరిగినాయి అన్నారు. నేను ఆన్ రికార్డ్ తీసుకొచ్చి క్రైమ్ రిపోర్ట్స్ ప్రకారం ఇన్ని రాజకీయ హత్యలు జరిగినాయి, నీ దగ్గర రిపోర్ట్ ఉంటే ఇమ్మని చెప్పి మేము అడిగాము. అది ఒక సిస్టమ్ అధ్యక్ష. అంతే తప్పించి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మేము కానీ, మేమందరూ లోకేష్ బాబు గారు కానీ అందరూ అడిగితే ఉమెన్ మిస్సింగ్ కేసెస్ గురించి తిరిగి మా మీద కేసులు పెట్టే పరిస్థితి వచ్చింది. అది కాదు సమస్యకి పరిష్కారం. ఈ రోజు యాక్చువల్ గా ఇప్పటి వరకు జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ అధ్యక్ష, నెక్స్ట్ ఇందాక మన భూపాల్ రెడ్డి గారు కూడా చెప్పారు ఒక మంచి పాయింట్ అధ్యక్ష. ఎవరైనా ఆడపిల్ల కనిపించట్లేదు అంటే ముందు వయసు అడుగుతారు. వయసు అడిగిన వెంటనే వచ్చే క్వశ్చన్ ఏంటంటే మీ అమ్మాయికి ఎవరైనా లవర్ ఉందా, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా అంటే. నేను ఏమంటానంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా నేను తప్పు పట్టట్లేదు, కానీ ఫర్మ్ గా ఉండండి. ఎందుకంటే ఒక ఎంతో బాధతో తల్లి తండ్రులు ఒక బిడ్డ తప్పిపోయిందని వచ్చినప్పుడు వాళ్ళకి క్వశ్చన్ చేసేటప్పుడు కూడా, వాళ్ళని అడిగేటప్పుడు కూడా కొంచెం సంయమనం పాటించి వారు ఓన్ చేసుకొని మనం అడిగితే కనుక సమస్య సగం పరిష్కారం అక్కడే అవుతుంది. సో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా చాలా ఎదుర్కొని అధ్యక్ష, ఇవి ఆన్ రికార్డ్ మీకు 40,000 మంది, ఆఫ్ రికార్డ్ పోలీస్ స్టేషన్కి వెళ్తే పరువు పోతుందనో, పక్కింటి వాళ్ళకి తెలిస్తే పరువు పోతుందనో ఇలా చెప్పకుండా నలిగిపోయిన తల్లిదండ్రులు చాలా మంది ఉన్నారు అధ్యక్ష ఈ రోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి సమస్యకి పరిష్కారం ఏంటి? మీరు అన్నట్టు రూట్ కాజ్ వరకు దీన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు యాంటీ ట్రాఫికింగ్ యూనిట్స్ అని చెప్పేసి ఉన్నాయి అధ్యక్ష. వీటికి సంబంధించి ఇంతకు ముందు మన గవర్నమెంట్ లో చూసుకుంటే మూడు, మనకి అనంతపూర్ ఒకటి, మీరు అన్నట్టు మనకి గుంటూరు ఒకటి, ఏలూరు ఒకటి. ఎందుకు అటు సైడ్ అనేది నేను కూడా ఈ క్వశ్చన్ వేసిన వెంటనే డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని కూడా చాలా డీప్ గా మేము అనాలిసిస్ చేసుకున్నాం. అనంతపూర్ అటు సైడ్ ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు అనంతపూర్ కానీ చిత్తూరు కానీ అటువైపు because of కరువు ఉండటం వల్ల వాళ్ళ పిల్లల్ని ఎవరు ఎత్తుకుపోవడమో లేదంటే తీసుకెళ్ళిపోవడం ఇలాంటివి జరిగే సమయంలో 2014 to 18 మధ్యలో ఈ ట్రాఫికింగ్ సిస్టమ్ కొంచెం ఎక్కువగా పటిష్టంగా ఉన్నప్పుడు ఒక అవేర్నెస్ క్యాంప్ కూడా తీసుకొచ్చి మనకి వెనక్కి తీసుకొచ్చే తల్లిదండ్రులకు అప్పగించిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. నేనేమంటానంటే ఈ రోజు ఈ సెపరేట్ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ అన్నది సెపరేట్ గా ఉండాలి అధ్యక్ష. దీనికి కూడా మేము డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీనికి కూడా సెపరేట్, ఎందుకంటే మనకి ministry home affairs guide lines ప్రకారం కూడా ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ కి సెపరేట్ గా ఒక ఇన్స్పెక్టర్, ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్, ఇద్దరు పీసీలతో పాటు వాళ్ళకి కేసు రిజిస్ట్రేషన్ చేసే రైట్ కూడా ఇచ్చేటట్టుగా వాళ్ళకి ఒక సెపరేట్ యూనిట్ ని కనుక మనం ఆర్గనైజ్ చేయగలిగితే డెఫినెట్ గా ఇవి కొంచెం మనం చేయగలం. దీని మీద దృష్టి పెట్టి యాజ్ సూన్ యాజ్ ఈ యాంటీ ట్రాఫికింగ్ యూనిట్స్ ని కూడా బలోపేతం చేయడానికి, అదేవిధంగా వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా సెపరేట్ గా ఇంతవరకు ఏమైందంటే సిఐడిలో ఉండడం ఒక ఎత్తు, సిఐడిలో మహిళా విభాగంలో ఉండడం ఇంకో ఎత్తు. ఈ రోజు మీకు అన్నట్టుగా ఇక్కడ మనకి చైల్డ్ వెల్ఫేర్ పోలీస్ ఆఫీసర్స్ అని చెప్పి ప్రతి పోలీస్ స్టేషన్ లోనే ఉంటారు అధ్యక్ష. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పటి వరకు మనం ఉమెన్ పోలీస్ స్టేషన్ కి ఇంక్లూడ్ ఇంక్లూడ్ చేసేస్తున్నాం. సో కొన్ని కొన్ని కేసెస్, ఈ ఉమెన్ కేసెస్ అలాగే ఉండిపోతున్నాయి. లేకపోతే వీళ్ళందరినీ ట్రైన్ చేసిన తర్వాత వీళ్ళకి సెపరేట్ గా ఆఫీసర్ లేకపోవడం వల్ల ఈ ఆఫీసర్ ఆటోమేటిక్ గా ప్రమోషన్ వచ్చేసరికి కొత్త ఆఫీసర్ రావడం, మళ్ళా ఏదో అంటారు కదా మళ్ళీ మొదలు పెట్టాలన్నట్టుగా మళ్ళీ వాళ్ళకి మోటివేషన్ క్లాసెస్ దగ్గర నుంచి మళ్ళీ మనం అన్ని చేసుకునే పరిస్థితి మనకు కనిపిస్తుంది అధ్యక్ష.